Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. అనంతపురంలో మూడు వందల నుంచి ఆరు వందల ముప్పై రూపాయల వరకు ధరలు పలికాయి. Three hundred rupees to six thirty rupees. Kalikiri మూడు వందల నుంచి ఆరు వందల ఎనభై రూపాయలు. Three hundred rupees to six eighty rupees. Hosur నాలుగు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు. Four hundred rupees to eight fifty rupees. Palacode వంద రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు. Hundred rupees to five fifty rupees. Kolar మూడు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయలు. Three fifty rupees to seven fifty rupees. Kalakada మూడు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయలు. Three hundred rupees to seven fifty rupees. Madanapalle ఎనిమిది వందల నుంచి పదమూడు వందల రూపాయలు. Eight hundred rupees to one thousand three hundred rupees. Vaddipalli మూడు వందల నుంచి ఎనిమిది వందల వరకు. Three hundred rupees to eight hundred rupees. Chintamani మూడు వందల నుంచి ఏడు వందల రూపాయలు. Three hundred rupees to seven hundred rupees. V Kota మూడు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల డెబ్బై రూపాయలు. Three fifty rupees to seven seventy rupees. Palamaner మూడు వందల నుంచి ఏడు వందల రూపాయలు. Three hundred rupees to seven hundred rupees. Bagepalli మూడు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు. Three hundred rupees to six fifty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.